చాలా అంటే చాలా రుచిగా మిగిలిన చపాతీతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మిగిలిన చపాతీ అలాగే బియ్యం కాంబినేషన్తో ఇక్కడ మనం రెసిపీ అనేది తయారు చేసుకుంటామండి. ఇక్కడ నేను వచ్చేసి అరకప్పు వరకు బియ్యం కూడా తీసుకున్నాను. బియ్యంతో పాటు చపాతీలు కూడా తీసుకున్నాను. అయితే ఇక్కడ నేను చపాతీలను ఏం చేశానంటే పెన్నెం పైన వేసుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన కూడా కాల్చుకుంటాం కదండి, ఆ విధంగా కాల్చుకున్నాను. అంటే పులకాల మాదిరిగా కాల్చుకున్నాను కాబట్టి ఈ విధంగా చిన్న చపాతీలు అనేవి తయారు చేసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు చపాతీ వేసుకొని వేయించుకోవాలి. చపాతీతో పాటే మనం తీసుకున్న ఎరకప్పు బియ్యాన్ని కూడా వేసుకొని వేయించుకోవాలండి. చపాతీ కూడా కొంచెం క్రిస్పీగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. అలాగే బియ్యం కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులు తిప్పుకుంటూ చపాతీ వేయించుకున్న తర్వాత చపాతీని ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే బియ్యాన్ని కూడా వేయించుకుంటున్నానండి. బియ్యం కూడా వేగిన తర్వాత జల్లిల్లోకి తీసుకొని ఈ చపాతీ అలాగే బియ్యాన్ని చల్లారనిచ్చుకోవాలి.
బియ్యం వేగిన తర్వాత నేను ఇంకొక చపాతీని కూడా బాండీలో వేసుకొని వేయించుకుంటున్నాను.
ఇక్కడ మనకి వేయించుకున్న బియ్యం అలాగే చపాతీ అనేది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలండి.
మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాండీలోకి నెయ్యి వేసుకుంటున్నామండి. అంటే వేయించుకున్న నూనె తీసేసాను. ఇప్పుడు ముందుగా ఈ నెయ్యిలోకి 2 చెంచాల వరకు శనగపిండి వేసుకొని శనగపిండిని వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి.
శనగపిండి వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకున్న ఈ చపాతీ అలాగే బియ్యం పొడిని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లాన్ని నలగొట్టుకొని ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కూడా కరిగించుకోవాలి. అయితే ఇక్కడ నేను వేరే స్టవ్ పైన ఒక కప్పు వరకు నీటిని వేడి చేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మనకి ఒక సైడు బెల్లం కూడా కరుగుతూ ఉంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వేడి నీళ్ళని ఈ విధంగా బాండీలో వేసుకుంటూ ఉడికించుకోవాలి.
ఈ విధంగా 3 సార్లు కొంచెం కొంచెంగా పోసుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను కొంచెం యాలకుల పొడి వేసుకుంటున్నాను. యాలకుల పొడితో పాటు జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. అలాగే మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చాలు, మిగిలిన చపాతీ బియ్యం శనగపిండి కాంబినేషన్తో మనకి హల్వా రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ మిగిలిన చపాతీతో చేసుకున్న ఈ హల్వా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.